అందరికీ నమస్కారం అండి. ఈరోజు జీరా రైస్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకుని కొంచెం నెయ్యి, ఒక స్పూన్ వరకు, ఆవు నెయ్యి అయినా పర్వాలేదు, గేదె నెయ్యి అయినా పర్వాలేదు. వెజ్కి నేను ఎక్కువ ఆవు నెయ్యి వాడుతుంటా అండి, అది వేసుకున్నాను. ఇది మధ్యాహ్నం మిగిలిపోయిన రైస్ అండి. అంటే మనం ఒక్కొక్కసారి వండిన తర్వాత ఏదైనా కారణాల వల్ల తినము కదా, అది వేస్ట్ చేయకుండా ఈవినింగ్ ఈజీగా అయిపోయే చేసుకోవడానికి జీరా రైస్ బాగా పనికొస్తుంది. అది 3 కప్పుల రైస్ అండి. ఇది 3 కప్పుల 3 టీ స్పూన్స్ జీరా వేశాను. తర్వాత జీడిపప్పులు అవైలబుల్గా ఉంటే వేసుకుంటే బాగుంటుంది జీరా రైస్కి ముఖ్యంగా. ఇంకేమీ వేయకపోయినా జీడిపప్పు వేస్తే బాగుంటుందండి. ఇవి రెండు కూడా కొంచెం వేగనివ్వాలి. పచ్చి బఠానీ కూడా ఈ సీజన్లో మనకి ఎక్కువ దొరుకుతున్నాయి కాబట్టి వేసాను నేను. ఉంటే అవైలబుల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ముఖ్యంగా ఇది అందరికీ తెలిసిన వంటకమే, కాకపోతే స్టూడెంట్స్, కొత్తగా ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి తెలియదు కదా, అలాంటి వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఉల్లికాడలండి, ఉల్లికాడలు వేస్తే బాగుంటుంది జీరా రైస్కి. అవి కూడా అవైలబిలిటీని బట్టి, సీజన్ని బట్టి మనకి ఎప్పుడు దొరుకుతూనే ఉన్నాయి ఇప్పుడు ఉల్లికాడలు. ఉల్లిపాయల కంటే ఉల్లికాడలు వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా ఒకసారి కొంచెం కలిపితే అందులో ఉన్నటువంటి వాటర్ బయటకు వచ్చి కొంచెం మంచిగా ఉడుకుతుంది. ఉల్లికాడల్లో వాటర్ ఉంటుంది కాబట్టి. ఒక 3 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆ పచ్చిమిర్చి రెడ్ కలర్ అయినాయండి, అందుకనే కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని ఇంట్లో ఉన్న రెడ్ కలర్ అయినటువంటి పచ్చిమిర్చిని వేశాను. కొంచెం మనకు కలర్ఫుల్ కూడా అనిపించాలి కదా తింటుంటే. ఒక పావు tea spoon, half tea spoon first వేసాను, మళ్ళీ ఒక పావు టీ స్పూన్ వేస్తే మనకు సరిపడేంత ఉప్పు అనుకోండి, ఎక్కువ పట్టదండి, ఒక ముప్పావు టీ స్పూన్ మాత్రమే పడుతుంది. అది కూడా వేసిన తర్వాత పచ్చిమిర్చికి కూడా ఉప్పు మంచిగా పడుతుంది. అట్లా ఒక 30 సెకండ్స్ అట్లా ఉంచిన తర్వాత మళ్ళీ దాన్ని కలిపేసుకొని ఇప్పుడు చూడండి, మొత్తం వాటర్ లేకుండా పూర్తిగా మగ్గిపోయింది. అలా అంతా డ్రై అవ్వాలి, లేకపోతే అంత నీరు నీరుగా ఉంటుంది రైస్. దీంట్లో ఇప్పుడు మనం అన్నం వేసేసుకోవాలి. జీరా రైస్కి చాలామంది ఏంటంటే అప్పటికప్పుడు వండి వేస్తుంటారు మనం, కానీ మిగిలిన అన్నం కూడా జీరా రైస్ ఎలా చేసుకోవచ్చో ఇది తెలుసుకుంటున్నాం. ఈ రైస్ అంతా పొడి పొడి చేసేసుకోవాలండి. మనం హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత తడి చేయి ఉంటుంది కదా, అలాగే ఆ తడి చేయితో ఇలా మనం విప్పేస్తే అన్నం అంతా ఇలా పుల్లలు పుల్లలుగా ఉండిపోతుంది. అలా ఒకసారి కలిపి సిమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉంచేస్తే అన్నం అంతా వేడైపోతుంది.
అలా కలిపేసేయాలి. దీనిపైన కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలిపేసి మనం స్టవ్ కట్టేయచ్చండి. ఇంకా ఇప్పుడు కలుపుకొని తింటే రెడీ.